హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో వచ్చేసి సండే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇవన్నీ హైదరాబాద్లో ఉన్నప్పుడు తీసిన వీడియోస్ అన్నీ పెండింగ్లో పడిపోయాయి. ఇక మా హస్బెండ్ అయితే మార్నింగ్ రెడీ అవ్వండి, ఏమైనా తెచ్చుకుందరు అన్నాడు. అలా సరదాగా బైక్ మీద నేను, మా బాబు, మా హస్బెండ్ వెళ్ళాము. మా పిల్లలు అయితే నిద్రపోతున్నారు. ఇక అంటే మేము చికెను, మటను, ఫిష్, మేము వీటిలలో ఓన్లీ చికెన్ తింటాము. అలా పోతే క్రాప్స్ అంటే చాలా ఇష్టం. రొయ్యలు అంటే మా పల్లెటూరులో దొరకవు, పక్క ఊర్లోకి వెళ్ళి తెచ్చుకోవాలి, పామూరు. అక్కడ కూడా కాస్ట్ ఎక్కువ అనమాట. మటన్ కీమా అయితే తింటాము, మటన్ ఎక్కువ తినము. అయితే ఎంత డబ్బు ఉన్నా అదృష్టం ఉండాలి తినడానికి ఏదైనా సరే. ఇక మాకైతే పిల్లల కోసం రొయ్యలు అయితే తీసుకున్నాను అనమాట. కేజీన్నర తీసుకున్నాము. అవి మొత్తం తీసేసేసరికి 1 కిలో వస్తుందన్నమాట. ఇవన్నీ వీడియోస్ అన్నీ తీసుకొని ఇంటికి కావాల్సిన ఆనియన్స్, దోసపిండి, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అన్నీ తెచ్చుకొని ఇంటికైతే వచ్చేసాను. నేను వచ్చేసరికి కూడా మా పిల్లలు లేలేదన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.